రాజోల్ నియోజకవర్గంలో అంతర్వేది కర అనే గ్రామంలో ఈరోజు ఒక విగ్రహ విషయంలో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకున్న సందర్భం ఈరోజు మన ముందుకు వచ్చింది రెండు సామాజిక వర్గాల మధ్య చిన్న పట్టింపు దానివల్ల కాస్త గ్రామంలో ఉద్రిక్త ఈ విషయాన్ని ఈరోజు సామరస్యంగా చర్చించుకోవటం జరిగింది ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఈ విషయంలో చర్చించాం ఇద్దరు కూడా ఒక ఏకాభిప్రాయానికి రావటం జరిగింది ఒక ఒప్పందానికి రావటం జరిగింది పెట్టిన విగ్రహం కొంచెం చెయ్యి విరగటం అలాంటి పరిస్థితి ఒకటి ఎందుకంటే విగ్రహం ఆ నాయకుని యొక్క గౌరవం ప్రతిష్ట అవన్నీ కూడా నిలబెట్టడానికి అదే కాకుండా విగ్రహాన్ని సరిగ్గా నిలబెట్టాలి సరిగ్గా ప్రారంభించుకోవాలి అని ఇంకో ఉద్దేశం ఈ ఉద్దేశంతో దాన్ని ముప్పై ఒకటో తారీఖు వరకు అంటే సీఎం గారి ప్రోగ్రామ్ మన జిల్లాలో ఉంది అది అయ్యే వరకు దాన్ని కాస్త కప్పి ఉంచి ఆ తర్వాత దాన్ని అంతా కూడా సరిచేసి ప్రారంభించుకోవటానికి ఇరు వర్గాలు కూడా ఒక ఏకాభి ఏకాభిప్రాయానికి రావడం జరిగింది గ్రామంలో ఎలాంటి తలనొప్పులు ఉండటానికి వీల్లేదు ఎందుకంటే ప్రతిరోజు రెండు సామాజిక వర్గాలు ఒకరినొకరిని ఒకరినొకరు కలుసుకొని పలకరించుకునే పరిస్థితి ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒక సామరస్య వాతావరణం అనేది ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతో వృద్ధు నుంచి వీరితో కూర్చోవటం ఇద్దరితో చర్చించటం వారిద్దరు చివరికి ఒక ఏకా ఏకాభిప్రాయానికి రావటం ఇది ఈరోజు విగ్రహం విషయంలో తలెత్తిన వివాదం అది శాంతియుతంగా పరిష్కారం జరిగిందని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తా నమస్కారం